హాయ్ అండి, welcome to lotus tailor అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హాయ్ అండి, welcome to lotus tailor అండి.
ప్లీజ్ ఒక్కరు జాయిన్ అయ్యారు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. రోజుకు ఒకరు ఇద్దరు చేస్తున్నారు. Welcome to lotus tailor అండి. Thanks for joining అండి. వర్క్ మీద ఉన్నాను. ఇలా సన్న క్లాత్ అటాచ్మెంట్ పైనుంచి చేయాలండి. పైనుంచి చేస్తే ఇదిగో ముడత రాకుండా ఇలా వస్తుంది, నీట్గా వస్తుంది. Thanks for joining అండి లైవ్. Thanks for joining అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేస్తే కొద్దిగా ఛానల్ గ్రో ఉంటుందండి. కొత్త ఛానల్ అండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. వర్క్ మీద ఉన్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి ప్లీజ్. ఇలా ఎక్సెస్ అంతా కట్ చేసుకోవాలి. ఇది నేను కోట్ కుట్టుతున్నానండి, కోట్ మోడలు మొన్న కుట్టాను. అలాగే కుట్టమని 2-3 డ్రెస్సులు వచ్చాయండి. లాంగ్ ఫ్రాక్ డిజైన్ 2-3 డ్రెస్సులు వచ్చాయండి. కోట్ డిజైన్ బ్లౌజ్ పీస్ ఏంటంటే ఈ కట్ వర్క్ హ్యాండ్స్కి వచ్చింది, ఫ్రంట్కి వేస్తున్నారండి. అంటే నేనే చెప్పాను ఐడియా, ఈ ఐడియా బాగుందని. ఈ చాలామంది వచ్చారండి ఈ ఐడియా బాగుందని. ఇదో చూడండి, హ్యాండ్స్కి వేసేది, ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి వేస్తున్నారండి. ఇది చూడండి కట్ వర్క్ కోట్ మోడల్ అండి. ఇప్పుడు నేను కుట్టేది అది coat model design long frock పైన వస్తుందండి ఇది. Thanks for joining అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మెసేజ్ చేయండి. చూడండి simple coat model design. ఏం లేదండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇది కొంచెం ఇలా కట్ చేసుకోవాలి అంతేనండి. ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటే అది థ్రెడ్స్ కట్టుకోవడానికి అందంగా ఉంటుంది చెస్ట్ పార్ట్. ఇదిగోండి ఇంతే అండి. ఇక్కడ కరువు కూడా తీయొద్దు, అలాగే ఉండనివ్వాలి. ఎందుకంటే స్కాలప్ డిజైన్ వచ్చింది కాబట్టి, కట్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇదే అండి, ఇదిను బ్యాక్ పార్ట్ అంతేనండి. కోట్ మోడలు చాలా చాలా ఇష్టపడుతున్నారండి ఈ డిజైన్, ట్రెండీగా నడుస్తుంది. 21 మెంబర్స్ వచ్చారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్కి ఎంత వాల్యూ మీకు తెలుసండి. నేను చాలా కొన్ని వందలు చేస్తున్నానండి రోజు చిన్న చిన్న ఛానల్స్కి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్క్ మీద ఉన్నాను. ఏ ఒక్కరి మీద డిపెండ్ కావకుండా నాకు నేను సొంతంగా ఏర్పరచుకున్న వరల్డ్ అండి, లోటస్ టైలర్ వరల్డ్ అండి. చిన్నగా ఈ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లోనే కుడతానండి నేను, ఎక్కడ షాప్ పెట్టకుండా, పిల్లలు డిస్టర్బ్ అవుతారని. ఇదండి కోట్ మోడల్ అండి. సరిగ్గా సెంటర్లో కట్ చేశాను. ఇదిగోండి బక్రం ఇలా వస్తుంది కదా, ఇది తీసేయాలండి. తీసేసి కుట్టుకోవాలి, అలాగే కుట్టనివ్వద్దు. మీ టైలర్కి చెప్పండి మీరు. ఇది తీసేసి ఇలా ఇగో చూడండి, థ్రెడ్స్ కట్ చేయాలి. చూడండి ఇదండి, థ్రెడ్ ఉంటే ఈ వర్క్కి థ్రెడ్ ఉంటే కట్ చేసేయాలి ఇలాగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి బక్రము ఇలా తీసేయాలండి. బక్రం వస్తుంది కదా వెనక, అది వేస్ట్ అండి, అస్సలు వెయ్యనియొద్దు. ముడతలు ముడతలు వచ్చేస్తుంది అలాగే వేసి కుడితే. ఇక తీసేయాలండి అది బక్రం. ఇదిగోండి తీసేసి ఇవి కూడా థ్రెడ్స్ కట్ చేస్తే బయటికి కనబడదు ఇవి. ప్రతి దాంట్లో క్వాలిటీ వైజ్ ఉంటుందండి. కుట్టే వాళ్ళ దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి కూడా క్వాలిటీ నెంబర్ 1 నెంబర్ 2. కుట్టే విధానంలో కూడా అలాగే ఉంటుందండి, quality number 1 number 2. Thanks for joining అండి. ఒక దాదాపుగా 2 వీక్స్ నుంచి పెడుతున్నానండి లైవ్. ఇది కూడా ఆప్షన్ యూజ్ చేసుకోవాలి కంపల్సరీ అంటే పెడుతున్నాను. అస్సలు ఎవ్వరు కానీ కొంతమంది చేశారండి, 9-10 సబ్స్క్రైబర్స్ చేశారు అంతే ఒక 2 వీక్స్కి. కొంచెం చేస్తే ఛానల్ అనేది సపోర్టివ్గా ఉంటుంది, గ్రోత్ అవుతుందండి. ప్లీజ్ అండి, చూడ్డమే కాదు కొద్దిగా చేసి వెళ్ళిపోండి, చూడాల్సిన పని కూడా లేదు. చేసి సబ్స్క్రైబ్ చేసి అలా వెళ్ళిపోతే నాకు ఛానల్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thanks for watching అండి. Thanks for coming to live.
Welcome to Lotus tailor world అండి. ఇది నాకు నేను ఏర్పరచుకున్నదండి. నేను టైలరింగ్లో ఉన్నాను, 14-15 ఇయర్స్గా ఉన్నానండి. ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు, కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్ పెట్టాలని చాలా ఇంట్రెస్ట్ ఉందండి నాకు, అందుకే ఎలాగో వర్క్ చేస్తున్నాను కదా. ఇదిగోండి ఇలా కట్ చేసుకొని క్యాండిల్ అదేంటి మస్కిటో కాయిల్తోని నేను చూపించాను కదా, అదే విధంగా చేసుకుంటే ఫినిషింగ్ వస్తుంది. లైనింగ్ క్లాత్ వేసి కుట్టాల్సిన పని లేదు, ఫినిషింగ్ నీట్గా వస్తుంది, టైం సేవ్ అవుతుందండి. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎవరు ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇలా నేనేమి మాట్లాడుకొని ఏం చేయలేదు, ఒరిజినల్గా చేస్తున్నానండి. ఎవరు ఏం ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఎక్కువ లేరండి. ఇదిగోండి ఇలా మస్కిటో కాయలు కాల్ చేసి ఆ స్కాలర్స్ని ఫినిషింగ్ ఇవ్వాలండి. ఇదిగోండి ఇలాగా ఇలా ఫినిషింగ్ ఇస్తే సరిపోతుందండి. ఇలా కర్వ్తోని కుట్టాల్సిన పని లేదు.
చూడండి, మస్కిటో కాయిల్స్తోని ఇలా నిప్పుతోని ఇలా అనాలి అంటే పోగులు పోకుండా. ఇలా నేను ఒక వీడియో కూడా ఒక షార్ట్ చేశానండి. చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలని, మెయిన్ క్లాత్ కూడా కట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. అమ్మయ్యో, చూడండి, ఇలా మనం కాల్చుకుంటే ఎడ్జెస్ కర్వ్ డిజైన్ అనేది నీట్గా వస్తుంది. మనం అదే కర్వ్ లైనింగ్తో కుట్టాల్సిన పని లేదు. చూడండి, thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా జాగ్రత్తగా చేయాలండి, లేకపోతే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా వర్క్ కూడా కాలిపోతుంది. Thanks for joining అండి. Thanks for like అండి. నేను చాలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తానండి. నాలాంటి వాళ్ళకి, టైలర్స్కి, నేతన్నలకి, మళ్ళీ కుండలు చేసే వాళ్ళకి, వీళ్ళకి, క్రాఫ్ట్స్ ముగ్గులు వేసే వాళ్ళకి, వీళ్ళకండి నేను హెల్ప్ చేస్తాను. నేను కూడా సబ్స్క్రైబ్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేస్తే హెల్ప్ చేసినట్టే, సబ్స్క్రైబ్ చేస్తే హెల్ప్ చేసినట్టేనండి. చూడండి, ఇప్పుడు ఇలా వేసి కుడితే అయిపోతుందండి లైనింగ్. కోట్ చాలా ఈజీ అండి. Thanks for live అండి. నేను క్లోజ్ చేస్తున్నానండి. Thanks for live. Subscribe చేయండి please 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 please, last chance.